ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉభయ తెలుగు రాష్ట్రాలని కూడా వరదలు ముంచెత్తి నానా ఇబ్బందులకి గురి చేస్తున్నాయి. ఈ విపరీతమైన వర్షాల వల్ల, వాయుగుండాల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు, అనేక కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక బాధల్ని వాళ్ళు చవిచూస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలు ఈ వరద తాకిడికి ఎక్కువగా గురైతే, ఆంధ్రప్రదేశ్లో మాత్రం Vijayawada నగరం అనేది చాలా విపరీతంగా వరద బాధల్ని ఎదుర్కొంటుందని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు ప్రస్తుతం సమాచారాన్ని బట్టి. ఈ Vijayawada నగరంలో గత ముప్పై సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అత్యంత ఎక్కువగా వర్షపాతం నమోదవటం, అలాగే ఈ వరదకి చుట్టూ ఉన్న నదులు, కృష్ణానది ఒక పక్కన కృష్ణానది, ఇంకో పక్కన బుడమేరు, ఇంకో పక్కన ఇతర వాగులు పొంగి పొర్లటం, చెరువులు కట్ల తెగిపోవటం, ఇలాంటివన్నీ కూడా Vijayawada నగరాన్ని భీతావహం చేస్తున్నాయి. అక్కడి ప్రజల్ని విపరీతంగా భయపెట్టే స్థితిలో ఉన్నాయి. ప్రజలు అల్లాడిపోతున్నారు. గత కొన్ని రోజులుగా ప్రజలు అల్లాడిపోతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు, నానా కష్టాలు ఎదుర్కొంటున్నారు. తినటానికి తిండి కూడా లేకుండా నానా అవస్థలు పడుతున్నారు ఆ వరద వరదలో చిక్కుకొని. ఇది మొత్తంగా Vijayawada నగరం అంతటికీ కాకపోయినప్పటికీ Vijayawada నగరంలో కొన్ని ప్రాంతాలు, కొన్ని కాలనీలు, కొన్ని లోతట్టు ప్రాంతాలు ఈ వరద తాకిడికి విపరీతంగా గురయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారన్న విషయాన్ని మనం గమనించాలి. ఎన్నడూ లేని విధంగా అపార్ట్మెంట్స్లోకి కూడా నీటి నీళ్ళు వచ్చేసి ప్రజలు అపార్ట్మెంట్స్ పై స్టోర్స్లో వాళ్ళు నిలబడే వాళ్ళు వాళ్ళ రక్షణ కోసం వాళ్ళు పైకి వెళ్ళిపోయిన స్థితి ఇప్పుడు కనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే మనకి ఏమనిపిస్తుంది? ఇదంతా చూస్తుంటే మనకి ఎలాంటి సంకేతాలు ఇస్తున్నాయి? ఇలా ఇవి ఈ ప్రళయం ఈ ప్రళయం వల్ల మనకి ఎలాంటి సంకేతాలు కలుగుతున్నాయి? ఇదంతా కూడా మనకి ఏమి తెలియజేస్తుంది అని గనక మనం ఒకసారి చూసుకుంటే, ఇది మనం మనం ఇప్పుడు మనకు జరుగుతున్న సంవత్సరమే క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం అనేది సాధ్యమైనంత వరకు ఎవ్వరికీ కూడా అంటే ఈ ఖచ్చితంగా కూడా క్రోధినామ సంవత్సరం ఎవరికైనా సరే కొంచెం అసహనాన్ని కలిగిస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరం అనేది కోప స్వభావాన్ని పెంచ పెంచుతుంది, ఇబ్బందులను కలగజేస్తుంది, కష్టాలను కలుగజేస్తుంది. మరి ఈ క్రోధినామ సంవత్సరం ప్రారంభమై దాదాపుగా మనకి నాలుగు నెలలు అయిపోయింది. మనం సెప్టెంబర్లోకి ఎంటర్ అయిపోయాము. ఈ క్రోధినామ సంవత్సరంలో మరి ఇలాంటి విపత్తులు, అనేక రకాలైన విపత్తులు దేశవ్యాప్తంగా కానీ రాష్ట్రాల వ్యాప్తంగా కానీ అనేక విపత్తులు జరుగుతున్నాయి, అనేక కష్టాలను ఎదుర్కొంటున్నాయి, అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వరదలు, ముఖ్యంగా వరదల వల్ల తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారన్న విషయం మనకు తెలుసు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సిన విషయం ఏంటంటే, విజయవాడలో గత ముప్పై సంవత్సరాలుగా ఇంత పెద్దటి వరద ఎన్నడూ కూడా రాలేదన్న విషయం అధికారిక లెక్కలు చెబుతున్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ విషయం గురించి, విజయవాడలోని ఈ విషయం గురించి, విజయవాడలోని కృష్ణానది పొంగి పొరలి కనకదుర్గమ్మ ముక్కుని తాటుతుంది, ముక్కుని టచ్ చేస్తుంది, తాకుతుంది అని బ్రహ్మంగారు ఏనాడో మనకు చెప్పారు. బ్రహ్మంగారు ఏనాడో మనకి సెలవిచ్చారు. విజయవాడ నగరంలోని ప్రవహించే ఈ కృష్ణానది వరదల వల్ల కానీ, ఉప్పెనల వల్ల కానీ, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల కానీ ఖచ్చితంగా అది ఈ కనకదుర్గమ్మ యొక్క ముక్కుని ముక్కు పుడకని తాకుతుంది అని బ్రహ్మంగారు మనకి ఇదివరకే సెలవిచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జను జరుగుతున్న అనర్థాలన్నీ కూడా దానికి సంకేతమాన ఒక సందేహం మనకు కలగక మానదు. ఇప్పుడు జరుగుతున్న ఈ నదీ ప్రవాహాలు కానీ, ఈ వరదలు కానీ, లేకపోతే ఈ విపత్తులు కానీ భవిష్యత్తులో జరగబోయే దానికి ఇది పునాదా, లేకపోతే ఇది ఖచ్చితంగా మనకు ఒక సంకేతాన్ని ఇస్తుందా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఈనాటి వరదలను కనుక మనం నిజంగా కనుక మనం అంచనా వేసుకుంటే, ఖచ్చితంగా అంచనా వేసుకుంటే రాబోయే తరాలలో, రాబోయే సంవత్సరాలలో, రాబోయే కాలాలలో బ్రహ్మంగారు చెప్పిందే నిజమవుతుందన్న వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారు కనకదుర్గమ్మ వారి యొక్క మొక్కుబడకని ఈ కృష్ణానది ఈ కృష్ణానది జలాలు తాకుతాయని, అప్పుడే కలియుగాంతం అవుతుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న ఈ వరద విపత్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీటికి సంకేతకాలుగా మనం భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానికి తోడు ఇప్పుడు మనకి క్రోధినామ సంవత్సరం జరుగుతుంది కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవించాలి. ఈ క్రోధినామ సంవత్సరం అంటేనే అది ఖచ్చితంగా కూడా అధిపతి క్రోధినామ సంవత్సరానికి శని అధిపతి అయ్యి ఉంటాడు. ఈ శని అధిపతి అవ్వటం వల్ల ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవించాలి. నిత్యము కూడా ఆ జగన్మాత కనకదుర్గా అమ్మవారిని నిత్యము కూడా స్మరణం చేయాలి. ముఖ్యంగా vijayawada వాసులు కానీ ఇతరత్ర వాసులు కానీ. ఎందుకంటే వాళ్ళకి పక్కనే ఇంద్రకీలాద్రి పక్కనే కృష్ణానది ప్రవహిస్తుంది. మనకి బ్రహ్మంగారు గతంలో చెప్పినట్టుగా, బ్రహ్మంగారు గతంలో సెలవిచ్చినట్టుగా, ఆయన సూచించినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సర్వసాధారణంగా కలి ప్రభావం ఎక్కువైపోయినప్పుడు, సమాజంలో అవినీతి ఎక్కువైపోయినప్పుడు, లేకపోతే జనాల్లో మానవతా విలువలు తగ్గిపోయినప్పుడు, జనంలో స్వార్థం బాగా పెరిగిపోయినప్పుడు, క్రూరత్వం పెరిగిపోయినప్పుడు, పైశాచికానందాలు పెరిగిపోయినప్పుడు, ఇలాంటి పరిస్థితుల్లోనే కలి ప్రభావం బాగా పెరిగిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ క్రోధినామ సంవత్సరం అనేది ఖచ్చితంగా కూడా అది శనికి సంబంధించిన సంవత్సరం కాబట్టి శని అంటేనే ఆయన ధర్మము, న్యాయము, నీతి, నిజాయితీ. ఎప్పు ఎవరైతే ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా, నిజాయితీగా వ్యవహరిస్తారో అలాంటి వారికి ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆ శని భగవానుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. ఎవరైతే అధర్మబద్ధంగా, అవినీతిగా, అధర్మంగా, అలాగే పక్షపాత దృష్టితో, లేకపోతే అధర్మాన్ని ప్రోధి చేసే విధంగా వాళ్ళు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారో అలాంటి వారి మీదే శని యొక్క దృష్టి ఎక్కువగా పడుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా ఒక విషయాన్ని గమనించుకోవాలి. అందరూ కూడా ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవించాలి. ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవించాలి. మంచిని పెంచాలి, మానవతా విలువలను పెంచుకోవాలి, ధర్మాన్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంటుంది. శని భగవానుడు ఉన్నంతకాలం కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో అంతా కూడా. మరి ఎలాంటప్పుడు ఖచ్చితంగా కూడా ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా శని భగవానుడు మీరు ధర్మాన్ని పరిరక్షిస్తే కనుక ఖచ్చితంగా శని భగవానుడు కూడా ధర్మ పరిపాలకుడు కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతాడన్న విషయాన్ని గమనించాలి. మరి బ్రహ్మంగారు చెప్పినట్టుగా బ్రహ్మంగారు చెప్పినట్టుగా గతంలో ఆయన ఎన్నో ప్రిడిక్షన్స్ చెప్పారు ఆయన, కాలజ్ఞానాన్ని చెప్పారు ఆయన. ఆ కాలజ్ఞానం ప్రకారం గతంలో మనం ఎన్నో బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో నిజమైనవి. ఆయన చెప్పిన కాలజ్ఞానం చాలా వరకు నిజమైంది. అదే మాదిరిగా ఇప్పుడు ఈ ఉత్పతనాలను కానీ, లేకపోతే ఈ వరదలను కానీ, ఈ యొక్క ఈ యొక్క అతివృష్టిని కానీ, విపరీతమైన వర్షాలు కానీ, వాయుగుండాలను కానీ, లేకపోతే భారీ వర్షాలను కానీ, తుఫాన్లు కానీ కనుక మనం ఒకసారి కనుక బేరీజు వేసుకుంటుంటే రాబోయే రోజులలో, రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే vijayawada నగరాన్ని రాజుబోయే రోజుల్లో కృష్ణానది ఖచ్చితంగా, కృష్ణానది వల్ల vijayawada నగరానికి ముంపు ఖచ్చితంగా ఉండి ఉండి ఉంటుతూ ఉండి తీరుతుందన్న విషయం మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా అవగతమవుతుంది. మరి అటువంటప్పుడు దా అది అలాంటి ఉంటుంది కాబట్టి అది ఇప్పుడు ప్రస్తు ప్రస్తుతం జరుగుతున్న ఈ ఏవైతే వరదలు అయ్యి ఎక్కువగా పెరిగిపోయి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారో దానికి మనం సంకేతంగా చెప్పుకోవచ్చు. అందువల్ల ప్రజలంతా కూడా నిత్యము కూడా శని నామస్మరణం చేయండి, శని జపం చేయండి. అలాగే ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి మెయిన్ ఆయనే కాబట్టి నాయకుడు, అందువల్ల ఖచ్చితంగా శని జపం చేయండి, శని శని నామస్మరణం చేయండి, శనికి అర్చనాది అభిషేకాలు చేయండి. అలాగే నిత్యము కూడా శనిని మాత్రమే శని శనిని జపిస్తూ ఉండండి, శనికి అర్చనాది అభిషేకాలు చేస్తూ ఉండండి. దీనికి తోడు అమ్మవారి యొక్క ఆరాధన, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన నిత్యము చేస్తుండండి, దుర్గా నామస్మరణం చేయండి. చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే మాత్రం ఇప్పుడు మాత్రం ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఈ vijayawada నగరానికి వచ్చిన ఈ వరదలు ఏవైతే ఉన్నాయో ఆ వరదలు రాబోయే భవిష్యత్తు కాలాల్లో రాబోయే విపత్తులకు కానీ లేకపోతే ముంపులకు కానీ ఖచ్చితంగా సంకేతాలుగా ప్రతి ఒక్కరూ కూడా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని అందరూ గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ కనకదుర్గామాత ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.